నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో హామీలు ఇచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే thalliki vandanam గత రెండు రోజులుగా అమలైపోయింది. తల్లుల ఖాతాలో పిల్లలకు ప్రతి ఒక్కరికి పదమూడు వేల చొప్పున పదమూడు వేల చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందికి విడుదల చేశారు CM Chandrababu Naidu గారు. దీనికి వైసీపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. అంటే మిగతా పదిహేను వేలు ఇవ్వాల్సిన మిగతా రెండు వేలు ఎవరు అకౌంట్లోకి వెళ్ళిపోయాయి, అయితే ఇవి లోకేష్ గారు అకౌంట్లోకి వెళ్ళిపోయాయా అని వైసీపీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. లోకేష్ గారు దీనికి స్పందించి ఇక సవాల్ చేశారు. తర్వాత ఇక పరిణామాలు ఇంకా ఎలా ఉంటాయో తెలుసుకోబోయేందుకు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Gaddipati Shyamprasad గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం చూస్తున్న రెండు రోజుల నుంచి బాగా ట్రోల్ జరుగుతుంది. ఇప్పుడు CM Chandrababu Naidu గారు అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటి హామీలు అమలు చేస్తుంది చూస్తానే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ thalliki vandanam గత రెండు రోజులుగా అమలైపోయింది. ప్రతి తల్లి ఖాతాలో పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఖాతాలో అమౌంట్ పడిపోయాయి. అయితే మిగతా ఇంకా రెండు వేలు ఎవరి అకౌంట్లో పడ్డాయని వైసీపీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు సార్. ఇది లోకేష్ గారు అకౌంట్లో పడ్డాయని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అయితే దానికి స్పందించి లోకేష్ గారు సవాల్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
యాక్చువల్గా thalliki vandanam అనే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. అది ఎలక్షన్స్ ముందే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారు. సూపర్ సిక్స్లో ఉంది అది. సూపర్ సిక్స్లో వన్ ఆఫ్ the important వాగ్దానం అది. దానికి ఆయన ఏం చెప్పారంటే, మేము ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున వేస్తాము అని వాగ్దానం చేశారు. వాళ్ళు ఏం చేశారు, గత ఐదు సంవత్సరాల్లో అమ్మ ఒడి అనే ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఒకళ్ళకే పదిహేను వేల రూపాయలు వేశారు. ఆ పదిహేను వేల రూపాయలు కూడా రెండోసారో మూడోసారో మొదలుపెట్టి స్కూల్స్ మెయింటెనెన్స్కి ఒక రెండు వేల రూపాయలు కట్ చేశారు. థర్టీన్ థౌజండ్ మాత్రమే ఇచ్చారు. ఆ థర్టీన్ థౌజండ్ వీళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డేటా తీసుకున్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు ఎంతమందికి ఉన్నారు, ఐదుగురు ఎంతమంది ఉన్నారు, ముగ్గురికి ఎంతమంది ఉన్నారు, ముగ్గురు ఎంతమందికి ఉన్నారు, ఇద్దరు ఎంతమందికి ఉన్నారు, ఒకళ్ళు ఎంతమంది, డేటా అంతా తీసుకోవటానికి ఇమీడియట్గా ఎలక్షన్ అయింది కూడా లాస్ట్ జూన్ పన్నెండే గవర్నమెంట్ ఫామ్ అయింది. ఇమీడియట్గా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కాబట్టి అప్పుడు అయింది కాబట్టి దానికి లాస్ట్ ఇయర్ దాన్ని వేయటానికి కుదరల. అందుకని ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే అంటే జూన్ ట్వెల్త్నే దీన్ని అందరి తల్లుల ఖాతాల్లోకి జమ చేసేసారు. ఎంతమందికి అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు, రెండు ఉంటే రెండు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు. ఈ యొక్క వార్త అన్ని సోషల్ మీడియాల్లోనూ ఇదే వస్తుంది. thalliki vandanam ఏంటి, అమ్మ ఒడి ఏంటి, ఆ గవర్నమెంట్ ఎలా చేసింది, కూటమి ప్రభుత్వం ఎలా చేసింది. మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఏది చూసినా ఇదే కనపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు ప్రతి స్టూడియోలోనూ అమ్మ ఒడి, thalliki vandanam. ముఖ్యంగా దీంట్లో చేయాల్సింది ఏంటంటే, ముఖ్యంగా గత గవర్నమెంటు, గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న గవర్నమెంటు పూర్తిగా తల్లుల్ని మోసం చేసింది. వాళ్ళు అమ్మఒడి అని పేరు పెట్టి అమ్మకి మోసం చేశారు. వాళ్ళు ఏం చెప్పారు, పిల్లలు ఎంతమంది అయినా సరే మేము అమ్మఒడి వేస్తామని చెప్పారు. చివరికి ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ఒక్కడికే వేశారు. అది మోసం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను అమ్మఒడి బదులు దాని పేరు మార్చి thalliki vandanam అని పెట్టి దాంట్లో వేస్తామని చెప్పారనమాట. చెప్పిన ప్రకారమే ఆయన మాట నిలబెట్టుకుని నిన్న ప్రతి ఒక్కళ్ళకి అంటే దగ్గర దగ్గర అరవై ఏడు లక్షల మందికి బెనిఫిట్ పొందేది అరవై ఏడు లక్షల మంది, అరవై ఏడు లక్షల మందికి ఒక్కొక్కళ్ళకి పదమూడు వేల చొప్పున వాళ్ళ ఖాతాల్లో జమ చేశారు. గత గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వాళ్ళు నలభై రెండు లక్షల పిల్లలకి మాత్రమే వేశారు. అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల మంది పిల్లలకి తేడా వచ్చింది. ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పిల్లలకి అడిషనల్గా ఇస్తున్నారు ఇప్పుడు. అది అకాడమిక్ ఇయర్ ఇంకా బిగిన్ అవ్వాలి శాంతం. ఇప్పుడు క్లాసులు ఓపెన్ చేస్తున్నారు. అదీగాక ఫస్ట్ క్లాస్ అడ్మిషన్ జరగల, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ జరగల, వాళ్ళకు కూడా అడిషనల్గా వాళ్ళకు కూడా ఇస్తామని నిన్న లోకేష్ గారు చెప్పారు. అంటే ఇంకెంత వరకు వెళ్తుందో చూడండి. దీనికి మొత్తానికి దగ్గర దగ్గర పదివేల కోట్ల రూపాయలు జమ చేశారు. ఆ గవర్నమెంట్లో ఎంత చేశారు? ఐదు వేల కోట్లే. అంటే డబల్ అమౌంట్ ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం. అంటే వాళ్ళేమో మోసం చేశారు, చెప్పింది చెప్పినట్టు కాకుండా కూటమి ప్రభుత్వం ఏమో చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నారు. ఇక్కడే తేడా కనపడింది అనమాట వాళ్ళకి. ఇప్పుడు యాక్చువల్గా కూటమి ప్రభుత్వం thalliki vandanam ప్రామిస్ నిలబెట్టుకోవటం వాళ్ళకి ఇష్టం లేదు. ఏదో ఒక విధంగా వాళ్ళు విషం చెమ్మాలి ఆ కార్యక్రమం మీద, పబ్లిక్లో దాన్ని డివియేట్ చేయాలి ఆ సంతోషాన్ని. ఇవా నిన్నటి నుంచి ఇవాళ వరకు యూట్యూబ్లో ఎంతోమంది తల్లులు ఆనందంగా వ్యక్తం చేస్తూ వాళ్ళ యొక్క వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా చాలా ఆనందంగా ఉన్నారు తల్లులు, ఎక్కడ చూసినా అయ్యే వస్తున్నాయి. వా వాళ్ళు అంత ఆనందంగా ఉండటం ఆ పార్టీ వాళ్ళు చూడలేకపోతున్నారు. చూడలేక పదిహేను వేలు ఇస్తానన్నారు మీరు, మరి పదమూడు వేలే జమ చేశారు, మిగతా రెండు వేలు ఏం చేశారు? మిగతా రెండు వేలు లోకేష్ గారి జేబులోకి పంపించారా? లోకేష్ గారి జేబులోకి వెళ్ళినాయా అని కామెంట్ చేస్తున్నారు. ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు. దానికి నిన్న లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ ఈ యొక్క కార్యక్రమం గురించి పూర్తిగా ప్రెస్ అందరి ఎదురుగా క్లియర్గా చెప్పారు. మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి thalliki vandanam వేస్తామని చెప్పాము. ఆ విధంగానే అరవై ఏడు లక్షల మందికి వేస్తున్నాము, ఇంకా కూడా వేస్తాము. ఇంకా ఎవరికి first year intermediate first class వాళ్ళకి కూడా అడ్మిషన్ జరిగిన తర్వాత వాళ్ళకి కూడా వేస్తాం. అంటే ప్రస్తుతానికి ఇరవై ఐదు లక్షల మందికి అడిషనల్ ఇస్తున్నారు, పదివేల కోట్లు ఇస్తున్నారు. పదివేల కోట్లు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు తల్లుల ఖాతాలోకే వెళ్ళిపోయినాయి. మిగతా పదమూడు వందల కోట్లు ఏం చేస్తున్నారు, అది లోకేష్ జేబులోకి వెళ్తున్నాయా అనేది పబ్లిక్లో ఒక విష ప్రచారం చేయటానికి మొదలుపెట్టారనమాట.
అవును.
అంత ఆషామాషిగా అంటే గవర్నమెంట్ ట్రెజరీ నుంచి ఒక మంత్రి ఖాతాలోకి డబ్బులు వెళ్ళటం అనేది అంత తేలిక? ఆ రెండు వేలు ఏం చేస్తున్నాం అనేది ఆయన క్లియర్గా చెప్పాడు.
అవును.
స్కూల్స్ మెయింటెనెన్స్కి ప్రతి విద్యార్థికి రెండు వేల చొప్పున కలెక్టర్ గారి అకౌంట్లోకి జమ చేస్తారు.
స్కూల్ మెయింటెనెన్స్.
అవి అవి కూడా చేసేసారు. ఏది మొత్తం ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టర్ గారికి ఆ రెండు వేల రూపాయల చొప్పున, పిల్లాడికి రెండు వేల రూపాయల చొప్పున జమ చేశారు పదమూడు వందల కోట్లు. ఆ పదమూడు వందల కోట్లు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు కలిపి పదివేల కోట్లు చిల్లర జమ అయిపోయింది. ఆ కార్యక్రమం కంప్లీట్ చేసేశారు. ఇంకా దాన్ని మెరుగుపరుస్తారు. ఇంకా ఎవరైనా ఎవరికైనా డేటాలో వాళ్ళ పేరు లేకపోయినా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు కూడా ఇరవై ఆరో తారీఖు తర్వాత గవర్నమెంట్కి ఫిర్యాదు చేసుకోవచ్చు, నాకు thalliki vandanam రాలేదు, some technical problem, some accounts ఆపరేషన్లో లేకపోవటం, అవన్నీ కూడా సరి చేస్తామని చెప్పారు అన్నమాట. ఏదైనా ఫిర్యాదులు వస్తే అది చాలా అద్భుతంగా రన్ చేస్తున్నారు. దానికి లోకేష్ గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు, ఆయన రెండు వేల రూపాయలు నా జేబులోకి వచ్చినాయి అని ట్వీట్ చేశారు. అదే కనుక నిరూపించితే నిరూపించాలి, లేకపోతే ఆ మాట వెనక్కి తీసుకోవాలి. ఆ మాటని మేము మేము తప్పు అయిపోయింది మేము అంటం మంచిది కాదు, క్షమించండి అని అడగాలి, లేకపోతే నిరూపించాలి. ఒకవేళ అది జరగకపోతే ఇరవై నాలుగు గంటల తర్వాత నేను మీ మీద చర్య కఠిన చర్యలు తీసుకుంటాను అని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశాడు. లోకేష్ ఛాలెంజ్ అని చెప్పి అన్ని సోషల్ మీడియాస్లో వస్తుంది ఇప్పుడు.
అవును.
ప్రతి ఒక్క అనలిస్టు దాని గురించే మాట్లాడుతున్నారు. ఈ ఈ టాపిక్ చాలా హాట్గా ఉందన్నమాట. కాబట్టి ఇది క్లియర్గా నాకు తెలిసినంతవరకు మీకు చెప్పింది ఏంటంటే, ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏంటంటే, ఆ గవర్నమెంట్ మోసం చేసింది పిల్లల్ని. అంటే ఇంట్లో పిల్లలు ఒక పిల్లాడికి ఇస్తే డబ్బులు సరిపోతాయి, మిగతా పిల్లలు చదువుకోకలేదా? చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్లోనే చెప్పారు, ఉన్న ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదివిస్తాం, వాళ్ళందరినీ చదివించాలి.
అవును.
ఎవరికైతే చదువు వస్తుందో వాళ్ళకే ఎప్పుడైనా సరే ఫ్యూచర్ ఉంటుంది, చదువుకున్న వాళ్ళకి ఫ్యూచర్ ఉంటుంది.
అవును.
పూర్వకాలం ఏమయ్యేది, మామూలుగా రిచ్ పీపుల్ పొలాలు ఉండటం, ఎక్కువ పొలాలు ఉన్న వాళ్ళు రిచ్ అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరికైతే ఎడ్యుకేషన్ ఉంటుందో వాళ్ళు రిచ్, ఎవరికైతే ఎక్కువ టెక్నాలజీ తెలిసిందో వాళ్ళు రిచ్, ఎవరైతే వాళ్ళ స్కిల్ ఉందో వాళ్ళు రిచ్ వాళ్ళు.
అవును. అవును.
అందుకని పిల్లలకి చక్కగా చదువు చెప్పి వాళ్ళని మంచి భావి భారత పౌరుడిగా తీర్చిదిద్దాలి, పార్షియాలిటీ చూపించకూడదు, ఒకళ్ళకి కాదు అని అందరి పిల్లలకి ఆయన thalliki vandanam ఏర్పాటు చేశారన్నమాట.
గత ప్రభుత్వంలో సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అంటే ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో అమ్మ ఒడి అనే పథకం పెట్టి ఇంట్లో ఒక్కరికే ఇచ్చి ఇంకొకరు ఎట్లా చదువుకోవాలని చాలా మంది క్వశ్చన్ చేసినా కూడా సమాధానం లేదు. సో భారతీ రెడ్డి గారు అయితే ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి ఒక్కటి కూడా అమలు చేయలేదు. అయితే అమ్మ ఒడి ఇస్తామని చెప్పి కూడా అమలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి. భారతీ రెడ్డి గారేమో చేస్తామని చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారేమో చేయలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, భారతీరెడ్డి ఒకటే కాదు, భారతీరెడ్డి ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో ఆవిడ కూడా చెప్పింది, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, ఇద్దరూ చెప్పారు, ఇద్దరు ఎన్నికల ప్రచారంలో ఇద్దరు జరిగింది. భారతీరెడ్డి గారు కూడా ఎడిషనల్గా చెప్పారు అనమాట. అదిగాక నేను పదిహేను వేల రూపాయల్లో ఒక రెండు వేల రూపాయలు ఈ స్కూల్ మెయింటెనెన్స్కి ఇవ్వండి అని కూడా అడిగాడు అనమాట మీటింగ్స్లో. ఆ వీడియోస్ కూడా అందరూ ప్లే చేస్తున్నారు, డిఫరెంట్ వీడియోస్లో నేను చూసేది. కాబట్టి కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా సూపర్ సిక్స్లో చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం తల్లికి వందనాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. నిన్న అకౌంట్ అందరి అకౌంట్స్లోనూ పదివేల కోట్ల రూపాయలు జమ చేశారు.
మరి ఇప్పుడు లోకేష్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారంటే ఏం చెప్తారు సార్?
అది ఏంటంటే ఇప్పుడు లోకేష్ అర్జెంటుగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా దాని మీద ఆయన యాక్షన్ చేసుకోవటం మొదలు పెట్టాల్సిందే. ఆయన ఛాలెంజ్ చేశాడు, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు. కాబట్టి లోకేష్ ఇమీడియట్గా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని తీరాల్సిందే. లేకపోతే లోకేష్కి మీద నమ్మకం పోద్ది మనకి. ఛాలెంజ్ అనేది ఏంటో తేలిగ్గా తీసుకుంటారు. ప్రతిదానికి ఛాలెంజ్ చేస్తున్నాను అది ఛాలెంజ్ చేస్తున్నారంటే ప్రజల్లో తేలికైపోతారు. ఇప్పుడు ఛాలెంజ్ చేశాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అతను దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా సరే ఆ చర్యలు తీసుకుని తీరాల్సిందే, వాళ్ళు కనుక ఆరోపణ నిరూపించలేకపోతే. ఎందుకంటే క్రెడిబిలిటీ పోతుంది. అది ఎక్కడికి వెళ్ళింది, ఏ ఆ రెండు వేల రూపాయలు ఎక్కడికి వెళ్ళింది అనేది క్లియర్గా చెప్పేశారు నేను ప్రెస్ మీట్లో. కలెక్టర్స్ అకౌంట్లోకి పంపిస్తున్నాము, స్కూల్ మెయింటెనెన్స్కి పంపిస్తున్నాము అని. అది కాదు, ఆ అకౌ ఆ అకౌంట్లోకి వెళ్ళలేదు, కలెక్టర్స్ అకౌంట్లోకి, లోకేష్ అకౌంట్స్లోకి వెళ్ళినాయి అని వాళ్ళు ప్రూవ్ చేయలేకపోతే చర్యలు తప్పనిసరిగా తీసుకుని తీరాల్సిందే Lokesh as a minister of human resources and education.
Thank you sir.
నమస్తే.